ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారికి పాదాభివందనాలు. గురువుగారు వేములవాడ అన్న సంతర్పణకి మేము రావడం ఎంతో సంతోషంగా ఉంది గురుగారు. ఒక సాధకురాలిగా ఇలా రావడం ఎంతో సంతోషంగా ఉంది. అక్కడికి అసలు వస్తానో రానో అనే చిన్న డౌట్ ఉండేది. ఇక నాకు పిల్లలు ఉన్నారు, ఏమన్నా తీసుకొని వెళ్తే బాగుండేది అని ఉంది మనసులో. కానీ మా అత్త మాత్రం చెప్పాలంటే ఎందుకో కొంచెం భయం వేసింది. సర్లే ఏదో ఒకటి తినిపిద్దామని అనుకున్నా. ఆమెనే డబ్బులు పెట్టి తీసుకొచ్చింది. అన్ని తీసుకొచ్చి అటుకులు పోపేసి రైస్ వండి పెట్టింది. మేము రెడీ అయినాం. రెడీ అయిన తర్వాత వెళ్తున్నాం అత్తమ్మ అని చెప్తే మా అత్తమ్మ మా పాపకి 100 రూపీస్, మా బాబుకి 100 రూపీస్ ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పింది. సంతోషంగానే బయలుదేరినాము. అక్కడికి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత వేములవాడ నుంచి బస్ స్టాండ్ లో దిగిన తర్వాత అక్కడ నుంచి రూమ్ కి వెళ్ళడానికి బయలుదేరినాము. నడుచుకుంటూనే వచ్చినాము. ఇక మా పాప మా బాబు అక్కడ ఆంజనేయ స్వామి గుడిలో ఓం నమ శివాయ అనే శ్లోకాలు వినిపిస్తున్నాయి. మా పాప మా బాబు ఆ శ్లోకాలనే రిపీట్ చేస్తూ నడుచుకుంటూ వచ్చారు. పాప బాబు ఇద్దరు నడుచుకుంటూనే అక్కడ దగ్గర రూమ్ దాకా వచ్చారు గురువు గారు. వచ్చిన తర్వాత ఆ రూమ్ కి వెళ్ళినాం. అక్కడ వరలక్ష్మి గారు వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. అక్కడ నుంచి కొంచెం పిల్లలకి అన్నం తినిపించి అప్పటికే టెంట్ వేసిందని గోవర్ధన్ గారు మా ఆయనకు ఫోన్ చేశారు. టెంట్ వేసినాం ఇక్కడికి రండి అని చెప్పారంట. అయితే పిల్లలకి తినిపించుకొని అక్కడికి తీసుకొని వచ్చినాం. అక్కడికి వెళ్ళాక అందరూ ఉన్నారు, ఎవరో కొత్త వాళ్ళు ఉన్నారు, ఎవరో మనకు తెలియదులే అని నేను సైలెంట్గా ఉన్నాను. ఇక guruvu గారు వచ్చిర్రు, ఎక్కడున్నారో చూడు అని మా ఆయన అన్నాడు. ఇక guruvu గారు వచ్చారా, ఎక్కడున్నారు, ఎవరు వాళ్ళు అని నేను అనుకున్నాను. తర్వాత నువ్వే కనిపెట్టి ఎక్కడున్నారో చూడు అని అన్నారు. ఇక ఎందుకో మిమ్మల్ని చూడగానే ఇక సంతోషం ఆగలేదు guruvu గారు. మీరే guruvu గారు అని అర్థమైంది. నమస్కారం guruvu గారు అనగానే మీరు ఏంటమ్మా సరస్వతి అన్నారు. ఇక అట్లా పిలవంగానే నాకు మా నాన్న గుర్తొచ్చింది guruvu గారు. మా నాన్న అట్లే పిలిచేది నన్ను, అమ్మ సరస్వతి అమ్మ సరస్వతి అని పిలిచేది. మీరు ఎప్పుడు మాట్లాడినా అట్లా పిలుస్తుంటే మా నాన్నే మాట్లాడేది అనిపించేది. మిమ్మల్ని చూశాక నాకు మా నాన్నే గుర్తొస్తాడు guruvu గారు. మా అట్లా మా నాన్న తప్ప ఇంకెవరు పిలవరు గురువు గారు ఇప్పటి వరకు. ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినాక మా నాన్న కూడా మీలానే సేమ్ అట్లనే ఉండేది గురువు గారు. అట్లా మా నాన్నగారు గుర్తొచ్చారు. అన్న సంతర్పణ ఆ రోజు ముందు రోజు అందరు వండుతున్న, అక్కడికి వచ్చిన వారికి వండుతున్నప్పుడు అదో ఇదో చేద్దామని అనుకున్నాను గురువు గారు. కానీ అయ్యా నాకేం చేయడానికి వీలు పడలేదు మా పిల్లలు చేయడం వల్ల. ఆ రోజు నైట్ అందరు తిన్న తర్వాత అక్కడికి కాలభైరవ స్వామి వచ్చిర్రు కూర్చొని తిన్నారు అని మీరు చెప్పాక అవునా మనకు అసలు చూసానా లేదా అని అనుకున్నాను. తర్వాత ఫస్ట్ ఒక ఆయన వచ్చి అన్నం తిన్నారు, ఆయనే కాలభైరవ స్వామి, అక్కడ పక్కనే కూర్చొని తిన్నారు కదా అని మా ఆయన చెప్పాక అవునా అని అదే డైలమాలో ఉండిపోయినాను. మళ్ళీ నైట్ ఇట్లా దేవీ దేవతలు వస్తారు మీరు గమనించుకోండి అని అన్నప్పుడు నేను అందరినీ అది అన్న సంతర్పణ చేస్తున్నప్పుడు అందరిని గమనిస్తూనే ఉన్నాను గురువు గారు. ఆ పిల్లల్ని చూస్తూ అటు గమనిస్తూ ఉన్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడే కొత్తగా వచ్చినా కదా అసలు ఏం చెప్తారో చెప్పారో అని అనుకున్నాను గురువు గారు. కానీ అగ్ని సమారాధనలో నా పేరు చూసిన తర్వాత ఇక నాకైతే అసలు సంతోషానికి అవధులే లేవు గురువు గారు. అగ్ని సమారాధన చేస్తున్నప్పుడు కూడా ఏదో భయం గురువు గారు, ఏమన్నా తప్పు చేస్తానేమో ఏం తెలియదు కదా అని భయం వేసింది. కానీ మీరు అన్ని చెప్పడం వల్ల చేశాను గురువు గారు. ఆ తర్వాత అన్న సంతర్పణ అప్పుడు కూడా నాకు తెలియకుండా నేను ఎవరిని అడగకుండానే కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేశాను గురువు గారు. అది ఇలా కట్ చేయొద్దమ్మా అని ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత నాకు కొంచెం భయం వేసింది గురువుగారు. అరే ఇట్లా ఎందుకు కట్ చేశాను, అడిగి కట్ చేయాల్సింది నేను, అసలు ఎందుకు కట్ చేశాను అని భయపడ్డాను, కొంచెం బాధపడ్డాను. ఇంకెప్పుడు అట్లా కట్ చేయొద్దు, అందరినీ అడిగిన తర్వాతనే కట్ చేయాలి అనుకున్నాను గురువుగారు. ఆ తర్వాత ఆపేశాను, కొన్ని కట్ చేసి ఆపేశాను. తర్వాత మిమ్మల్ని చూసి ఇక అప్పుడు అక్కడ ఉన్న మీరు ఉన్నంతసేపు మిమ్మల్నే చూస్తున్నాను గురువుగారు. నిజంగా మా నాన్నే వచ్చి నిలబడ్డట్టుగా అనిపించింది గురువుగారు నాకైతే. తర్వాత అది అంత అన్న సంతర్పణకి అన్ని రెడీ అయ్యాయి, అందరూ వస్తున్నారు, నైవేద్య తీసుకువెళ్తున్నారు. అప్పుడు మమ్మల్ని నైవేద్యం పెట్టమన్నప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఉంది గురుగారు. అక్కడికి మా పిల్లలు రావడం, మా పిల్లలు అక్కడ జరిగినవన్నీ మళ్ళీ మా ఇంట్లో చెప్పడం, అవన్నీ చాలా సంతోషంగా ఉంది గురువుగారు.
అన్న సంతర్పణ అయిపోయింది. తర్వాత మీరు గ్రూప్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఏదో అడగాలనుకున్నాను గురువు గారు, కానీ అడగలేకపోయాను. మళ్ళీ ఇంకోటి, మీరు పర్సనల్ గా మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు కదా గురువు గారు, అప్పుడు నేను కూడా మాట్లాడాలి అనుకున్నాను. కానీ ఇక మా ఆయన ఇక పిల్లలు ఉన్నారు కదా, ఊరికే అల్లరి చేస్తున్నారు, వెళ్తావా రూమ్ సార్ అన్నారు. అప్పుడు నా మనసులో ఏంటంటే కొత్తగా వచ్చినా కదా, అంతా పట్టించుకుంటారా నా గురించి, ఇక అవసరం లేదేమోలే అనే ఒక చిన్న సందేహం ఉండిపోయింది గురువుగారు. సర్లే ఇక వెళ్తానులే అని పిల్లల్ని తీసుకొని నేను రూమ్కి వెళ్ళిపోయినాను. ఇక తర్వాత మీరు మళ్ళీ నన్ను అడుగుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గురువుగారు. మా సరస్వతి నువ్వు ఎందుకు రాలేదమ్మా అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అందరూ సీనియర్లే, నేనేదో మొన్న మొన్న వచ్చిన, అసలు నేను అసలు గుర్తుంటానో గుర్తున్నానో అనుకున్నాను గురువు గారు. అలా అడిగాక అందరికీ సమానమే, నువ్వు అట్లా ఎందుకు ఇట్లా ఎందుకు రా అని అన్నప్పుడు మా ఇద్దరికి గొడవ గురువుగారు, నువ్వు ఉంటా అంటే నేనెందుకు వద్దనేవాడిని, నువ్వు ఉంటా అని గట్టిగా అనాల్సింది నాతోని అని నేను అన్నాడు గురుగారు మా ఆయన. అన్న తర్వాత సర్లే అక్కడ నీ తప్పు ఎంత ఉందో నా తప్పు కూడా అంతే ఉందిలే అన్న ఊరుకున్నాను గురువు గారు. అంత అయిపోయింది. అక్కడ నైట్ రావాలి అని అనుకున్నాం గురువు గారు. అక్కడ నైట్ తినడానికి food ఏం లేదు, తింటే హోటల్లోనే తినాలి. కానీ అన్న సంతర్పణ చేసినప్పటిది పెరుగన్నం కొంచెం ఉంది అని మీరు చెప్పడంతో మా ఆయన తీసుకొచ్చాడు గురుగారు. ఆ తీసుకొచ్చిన పెరుగన్నం మనిషి కొంచెం తిన్నాము, అదే సరిపోయింది గురువుగారు. ఆ రోజు అమ్మవారే 2 సార్లు మాకు అన్నం ఇచ్చింది అనుకున్నాం గురువుగారు. అలా ఆ రోజు నైట్ పెరుగన్నం తినేసి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత అక్కడ బయలుదేరినాము, బస్సు దొరికింది. అక్కడ నుంచి ఇక్కడికి డైరెక్ట్ బస్సు ఉంది గురుగారు. ఆ బస్సు ఎక్కినాం, బయలుదేరినాం, వచ్చినాం. వచ్చేసరికి 11 అయింది. 11కి మేము ఉండేది ఒక నైట్ ఉండేది ఒక దగ్గర, రోజంతా ఉండేది ఇంకో దగ్గర గురుగారు. కీస్ కావాలి, కీస్ కోసం అని మా ఆయన వెళ్తుంటే పిల్లలు ఇద్దరు పడుకున్నారు. నేనే పట్టుకోవాలా ఎలా పట్టుకోవాలా అని ఆలోచిస్తున్నా. అప్పుడే మా అత్తమ్మ ఎదురుగా వచ్చి కీస్ ఇచ్చి వెళ్ళిపోయింది గురువు గారు. అప్పటికి ఇంటికి వచ్చినాం, పిల్లల్ని పడుకోబెట్టినాం, మేము పడుకున్నాం. అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరిగింది, పోయిరు వచ్చిర్రు, అంత బాగా జరిగింది దర్శనం అని మా అత్తమ్మ అడిగింది గురువుగారు. ఆ బాగా జరిగింది అత్తమ్మ అని అన్నా. అన్న తర్వాత ఎందుకు పోయిరు, ఎవరెవరు పోయిర్రు అని అన్నారు. ఇట్లా అన్న సంతర్పణ జరిగింది అత్తమ్మ, నాకు కూడా తెలియదు, ఇలా తీసుకొని ఆయన పోతా అంటే నేను పోయినా అని చెప్పిన. అంటే అంతకుముందు పంపించదని భయం కొద్దీ ఏమో నాకు తెలియదు, వాళ్ళ ఫ్రెండ్స్ తో పోతున్నాడంట, నేను కూడా వెళ్తా అని అన్నా. అట్లా అనుడుకు ఆమె మరి అదే విషయం ముందే చెప్తే నేను రేఖ కూడా వచ్చేది కదా అని మా అత్తమ్మ అన్నది గురువు గారు. సర్లేండి అత్తమ్మ, మళ్ళీ పోయినప్పుడు తీసుకెళ్తారులేండి అని చెప్పిన గురువు గారు. అంతే గురువు గారు.
స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కుడివైపు ఉన్న ఆ స్తంభం పైన varahi అమ్మవారి విగ్రహం చూశాను గురువు గారు. అక్కడికి చాలా సార్లు వెళ్ళాను నేను, కానీ ఎప్పుడు అలా దేవుళ్ళని దర్శించుకున్నది లేదు. అక్కడ స్తంభాల పైన ఉన్న దేవుళ్ళు మళ్ళా లోపలికి అసలు వెళ్తామని కూడా మేము అనుకోలేదు గురుగారు. అంత దగ్గర నుంచి దేవుణ్ణి చూస్తాను అని కూడా అనుకోలేదు గురువు గారు.
మంత్రదీక్ష తీసుకున్న తర్వాత మొదటిసారి రావటం, మంత్రదీక్ష తీసుకున్నప్పటికి తేడా ఏంటి అసలు?
అవును గురుగారు.
ఆ డిఫరెన్స్ నీకేమనిపించింది అప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి? కురివి అన్న సందర్భానికి, కురివి అంటున్నా అదే కొమరవెల్లి అన్న సందర్భానికి ఈ అన్న సందర్భానికి తేడా ఏంటి?
కొమరవెల్లి.
ఏం గ్రహించావు, ఏమనిపించింది అసలు అప్పటికి ఇప్పటికి?
కొమరవెల్లి అన్న సంతర్పణకి వచ్చినప్పుడు ఇట్లా దేవి దేవతలు వస్తారు, వాళ్ళకు నైవేద్యాలు వడ్డిస్తారు అని అవన్నీ నాకు తెలియదు గురువు గారు. కానీ ఆ రోజు వచ్చిన తర్వాత ఇట్లా కాలభైరవ స్వామి వస్తారు అని మీరు వచ్చి అన్నం తిన్నారు అన్న ఆ రోజు నైట్ చెప్పారు కదా గురువు గారు. అప్పుడు నిజంగానే దేవుళ్ళు వచ్చి తింటారు, నేను నిజంగానే దేవుళ్ళు వచ్చి తిన్నట్టుగానే అనిపించింది గురువు గారు. అప్పుడు అట్లా తెలియలేదు నాకు. కానీ ఈ సాధన చేసిన ఈ మొన్న వచ్చిన వేములవాడ అన్న సంతర్పణకు మాత్రం నిజంగానే వీళ్ళు దేవతల్లాగా అట్లా కొంచెంగా అనిపించింది గురువు గారు. వీళ్ళు దేవతలేమో అనే ఫీలింగ్ కలిగింది గురువు గారు. మళ్ళీ అప్పుడు ఇవన్నీ నాకు తెలియదు గురువు గారు. ఇట్లా చేస్తారు అగ్ని సమారాధన ఇట్లా చేస్తారు, ఇట్లా వంట చేస్తారు అని అప్పుడు తెలియదు గురువు గారు. అంతకు ముందు కూడా చేశాను అంటే అక్కడ పేడతో నలికాను గురువు గారు కొమరవెల్లిలో. కానీ అప్పుడు నాకు అంత తెలియదు. కానీ మొన్న మీ ద్వారా తెలిసింది గురుగారు, ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే బాగుంటుంది అని తెలిసింది గురుగారు.
తర్వాత మీ ఆయన సాధన మొదలుపెట్టి తర్వాత సిద్ధి అయిపోయిన తర్వాత గురువు గారి దర్శనం అయింది. అంటే 2 సంవత్సరాల తర్వాత. మీకు మొదలుపెట్టిన 5 నెలలు కూడా కాలేదు, మీ గురువు గారి దర్శనం అయింది.
అవును గురుగారు. 3 నెలలు అవుతుంది గురుగారు దర్శనం అంటారు. నాకైతే అది అసలు సంతోషం చెప్పలేం గురువుగారు. మళ్ళీ ఇంకోటి లేదు, నేనైతే చాలా సంతోషం ఫీల్ అవుతున్నా గురుగారు.
ఏమనుకున్నారు అసలు మీ?
నాకైతే మా నాన్నగారు చనిపోయి 12 సంవత్సరాలు అవుతుంది గురుగారు. ఒక మా నాన్న తప్ప ఎవ్వరు అట్లా పిలవరు, అమ్మ సరస్వతి అమ్మ సరస్వతి అని. కానీ మీరు మాట్లాడిన ప్రతిసారి అట్లనే, అంతకు ముందు కూడా ఊక అనిపించేది గురువు గారు, మీరు మాట్లాడినప్పుడల్లా అలాగే అనిపించేది. ఇక చూసిన తర్వాత ఇక తప్పుగా అనుకోకండి గురుగారు, నిజంగానే మా నాన్న వచ్చి మాట్లాడుతున్నాడేమో అనిపించింది. మా ఆయన రూమ్కి వెళ్ళు అని అన్న తర్వాత నిజంగానే మా నాన్న 12 సంవత్సరాల తర్వాత దగ్గరకు వచ్చి నాతో మాట్లాడినట్టు అనిపించింది గురుగారు. ఆ రోజు పర్సనల్ గా మాట్లాడినా నేను ఇదే విషయం చెప్పాలి అనుకున్నాను గురువు.
సరే, మీ ఆయన ఇన్ని సంవత్సరాల తర్వాత చూడటం, తర్వాత నువ్వు ఇన్ని నెలలకే చూడటం, అసలు ఏమనుకున్నావు? డిస్కషన్ ఏమైనా వచ్చిందా అసలు? ఏమైనా అనడం ఏదో ఇద్దరు అనుకునే ఉంటారు ఖచ్చితంగా. ఏమనుకున్నారు అసలు, ఏం జరిగింది?
<laughs> అనుకున్నాం గురువుగారు, ఖచ్చితంగా అనుకున్నాం. మా ఆయన అన్నారు, మేము 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేసినాం కానీ మాకు అట్లా దొరకలేదు అదృష్టం. అసలు మేము ఎన్నిసార్లు కలవాలి ఎంత మొక్కామో మేమైతే, మీకైతే అసలు ఏం తెలియకుండానే దర్శనాలు జరిగిపోతున్నాయిగా, మాకన్నా మీరే అదృష్టవంతులు ఉన్నట్టున్నారు అని అన్నారు గురువు గారు. అయితే నేనేమనుకున్నాను అంటే guruvu గారు వస్తారు అని అన్నారు కదా, అంతకు ముందే అన్నారు కదా guruvu గారు మీరు వేములవాడకి వస్తాను అన్న సంతర్పణకి అన్నప్పుడు, ఒకవేళ guruvu గారు వచ్చినా నా అన్న సంతర్పణ జరుగుతున్నప్పుడు వస్తారు కానీ ముందే వస్తారా అనే ఫీలింగ్ లో ఉన్నాను guruvu గారు.
మనసులోకి వచ్చిన ఆలోచన.
వచ్చి నా అక్కడికి వచ్చాక కాసేపు నేను నా పనులు నేనే చూసాను, అందరినీ చూసాను, కానీ ఎవరు నాకు తెలియని వాళ్ళు ఎంతో మంది ఉంటారు వాళ్ళేనేమో అనుకున్నాను. తర్వాత guruvu గారు వచ్చిర్రు, ఒకసారి గమనించు, నువ్వే కనుక్కో, నేను చెప్పాను ఎక్కడున్నారో కనుక్కో అని అన్నారు guruvu గారు. తర్వాత అటు ఇటు చూస్తే వాళ్ళందట్లో మీరు కొంచెం వేరేగా ఉన్నారు guruvu గారు. అందుకే మిమ్మల్ని అనుకుని guruvu గారు నమస్కారం guruvu గారు అని అన్నాను guruvu గారు. మాకైతే అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే guruvu గారు, నేను అట్లా దగ్గరుండి అన్ని చేపిస్తారు అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను guruvu గారు. ఎందుకంటే మామూలుగా ఎవరైనా కానీ ఒక పొజిషన్ లో ఉన్నవారు ఫస్ట్ తక్కువ ఉన్న వాళ్ళతోనే చేయిస్తారు, తర్వాత టైంకి వాళ్ళు వస్తారు. నేను అదే పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచించాను guruvu గారు. తర్వాత అట్లా ఆలోచించద్దు, అట్లా ఆలోచించి తప్పు చేశానేమో అనుకున్నాను guruvu గారు. అవును guruvu గారు. లేదు guruvu గారు, అట్లని కాదు. ఇప్పుడు మా ఊర్లో మామూలుగా అన్న సంతర్పణలు చేస్తారు ప్రతి ఏమంటారు వినాయకునికి సంకటహర చతుర్థి రోజు చేస్తారు guruvu గారు. అయితే అప్పుడు ఏం చేస్తారంటే కొందరు కొందరు డొనేషన్లు ఇస్తారు, ఆ రోజంతా వాళ్ళే చేస్తామని. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ నైవేద్యాలు అన్ని అంతా అయిపోయిన తర్వాత టైంకి వస్తారు, వాళ్ళకి స్పెషల్ గా వడ్డిస్తారు వీళ్ళందరూ. ఇక నేను కూడా అదే మైండ్ ఆఫ్ వ్యూ లో ఉన్నాను guruvu గారు. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు guruvu గారు, మీరు అట్లా వచ్చి అన్ని చేపిస్తారు అని అస్సలు అనుకోలేదు guruvu గారు.
మీరందరూ పరమానంద శిష్యులు కదా, మరి వచ్చి నేను చేయించకపోతే ఏం జరిగేది మరి చెప్పు? జరిగేది.
అవును guruvu గారు, అవును guruvu గారు, మీరు రాకుండా ఉంటే ఇంకా చాలా ఆలస్యం అయ్యేదేమో. అప్పుడు మేము కొమరవెల్లిలో కూడా చేసినప్పుడు 7:30కి ఏమో 7:30కో 6:30కో స్టార్ట్ చేశారు guruvu గారు అగ్ని సమారాధన. అట్లా చేస్తేనే 12 అయింది guruvu గారు అన్ని రెడీ అయ్యేసరికి. మీరు వచ్చారు కాబట్టే తొందరగా అయిపోయింది guruvu గారు. ఎందుకంటే సాధకులు అందరిలో guruvu గారు ఉన్నారన్న భయం, లేకపోతే తొందరగా కావాలన్న ధ్యాస తెలియదు, కానీ అన్ని తొందర తొందరగా. అసలు ఆ పులిహోర అయితే అంత తొందరగా అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు guruvu గారు. అంత రైస్ చేసి అదంతా పులిహోర చేయాలంటే మస్తు టైం పడుతుంది guruvu గారు. అలా వడ్డించడం. మళ్ళీ ప్రత్యేకంగా ఏంటంటే మామూలుగా ఇళ్ళలో అన్నం సరిపోదు, కొంచెం కొంచెం పెట్టండి, తర్వాత తిన్న వరకే పెట్టాలి, ఎక్కువ తక్కువ పెట్టి పడేయొద్దు అని చెప్తూ ఉంటారు గురువుగారు. కానీ అక్కడ మాత్రం పెట్టుకోండి అని, పెట్టుకోండి, కడుపు నిండా పెట్టుకోండి, మీకు ఎంత అవసరం ఉంటే అంత పెట్టుకోండి, కానీ పడేయకండి అని అట్లా అంటున్నారు గురుగారు. మామూలుగా ఇళ్ళల్లో కూడా కొంచెం ఎక్కువ తింటే, మా ఇంట్లో సంగతి అయితే చెప్తున్నాను గురుగారు, కొంచెం ఎక్కువ తింటే అంత తింటుంది ఇంత తింటుంది అని మాట్లాడతారు గురుగారు. అందుకే అట్లా అంటారేమో అని చిన్న భయం ఉంటుంది గురుగారు. కానీ అట్లా ఏం లేదు గురుగారు, మొత్తం డిఫరెంట్ అక్కడ. అసలు అలాంటి ఎన్నిసార్లు పోయినా అదృష్టమే గురువు గారు. నేను అట్లాంటి అదృష్టాలు మళ్ళీ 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 రావాలని కోరుకుంటారు గురుగారు.
మళ్ళీ ఉదయమే 4 గంటలకు రావటం, మీ పిల్లల్ని పెట్టుకొని అగ్ని ఆరాధన మొదటిసారిగా శ్రీమూర్తులకి ఇవ్వటం అసలు ఎలా అనిపించింది? ఎలా అనుభవించావు? ఎలా చేయగలిగావు? భయపడ్డావా?
భయం వేసింది గురుగారు. అయితే నాకు ఫస్ట్ భయం ఏంటంటే, ఎప్పుడు ఎక్కడికి నేను ఒక కొమరవెల్లికి తప్ప ఇంకెక్కడికి రాలేదు. ఫస్ట్ భయం ఏంటంటే రావడమే అగ్ని సమారాధన ఇచ్చిర్రు, నాకు అసలు ఏం తెలియదు, ఎట్లా చేయాలి ఏం చేయాలి అని భయం ఉండే గురుగారు. మళ్ళీ నాకు ఎవరితో పరిచయం లేదు అక్కడ వ్యక్తులతోని. ఒకవేళ అక్కడికి వచ్చినా కూడా అంత పరిచయం చేసుకున్నంత కూడా లేదు గురువుగారు. ఎందుకో తెలియని భయం, ఎవరితోనన్నా మాట్లాడాలన్నా భయమే. అట్లాంటి సిచ్యువేషన్ లో అవన్నీ చేయగలుగుతానా లేదా అని భయం భయంగానే ఉన్నాను. సరస్వతి ఇట్లా ఇది చేయమ్మా అది చేయమ్మా అని చెప్పినప్పుడు ఫస్ట్ భయం గురువు గారు, గుండె దడదడ ఆడిపోయింది. అది గుమ్మడికాయకు బొట్టు పెట్టమ్మా అన్నప్పుడు అమ్మయ్య నాకు పని చెప్పారు గురువు గారు అనుకున్నాను. తర్వాత అది చల్లమన్నప్పుడు భయం వేసింది గురుగారు. అరే ఇది ఎలా చల్లాలి ఎట్లా చల్లాలి అని అనుకున్నప్పుడు భవానీ గారు వచ్చి నేను మీరిద్దరు చల్లండి అన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చల్లమ్మా అని ఆమె చెప్పింది గురువుగారు. ఇక అప్పుడు కొంచెం ధైర్యం అనిపించింది గురుగారు.
తర్వాత పని అక్కడ పని చాలా పని వరకు అవకాశాలు దొరికినాయి. ఆ పని చేసినప్పటికీ కొమరవల్లిలో చేసిన పనికి కొమరవల్లిలో కూడా కొద్ది గొప్ప పని చేశారు. ఇక్కడ పని చేసిన దానికి తేడా ఏమనిపించింది? అసలు పొందిన అనుభూతి ఏంటి?
అప్పుడు ఏదో మామూలుగా కూరగాయలు మాత్రమే కట్ చేశాం గురువుగారు, అంతే. ఇంకా మిగతా వేరే దేంట్లోకి ఇన్వాల్వ్ కాలేదు. కానీ కూరగాయలు కట్ చేసాము, అన్నం వడ్డించే అవకాశం ఇచ్చారు అప్పుడు. ఈసారి ఏంటంటే ఈ అగ్ని సమారాధన గురువు గారు. అసలు అగ్ని సమారాధన చేయాలంటే ఎంతో అర్హత ఉండాలి, అవన్నీ చేయొచ్చిన వాళ్ళతోనే చేయిస్తారు గురువు గారు, ఎవరితో పడితే వాళ్ళతో చేయించారు అని అంతకుముందు ఒక డిస్కషన్ మా ఇద్దరికి. బాగా ఇంపార్టెంట్ రోల్ అది, అందరు చేయలేరు, అందరంటే కరెక్ట్ గా చేయగలగాలి అని చెప్పాడు. చేస్తానో చేయనో అనే భయం కూడా ఉంది గురువు గారు.
తర్వాత పని కూడా చేశారు కొద్దిగా మిగతా పనులు కూడా మీ ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఒక పక్క, పిల్లల కొడుతూనే ఉన్నావు, ఆడు పని చేస్తూనే ఉన్నావు, ఒక చెయ్యి అటు పెడుతూనే ఉన్నావు, ఒక చెయ్యి ఇటు పెడుతూనే ఉన్నావు, వాళ్ళేమో ఏడుతున్నారు, నువ్వేమో పని వదిలిపెట్టట్లేదు.
<chuckles>
నేనేమో వద్దమ్మా ముందు ఆ పిల్లల్ని చూసుకోమంటావు. అసలు ఏంది ఆ గోల, ఏంది ఆ కథ ఏంది?
లేదు గురుగారు, వాళ్ళ పిల్లల బాధ ఏంటంటే నాతో పాటు వాళ్ళు పని చేయాలి. అయితే పాయసం పెట్టే దగ్గర నేను కప్స్ పెడుతున్నా, కప్స్ లో పాయసం పెడుతున్నాను. మా పిల్లలు ఏం చేస్తారు, మమ్మీ నేను కప్స్లలో చెంచాలేస్తా అని లాగుతున్నాను నన్ను. నన్ను పక్కకు నెట్టేసి వాళ్ళు చేస్తామంటున్నారు గురుగారు. వద్దురా మీరు పక్కకి వెళ్ళండి అన్నా కానీ ఆహా వినలేదు గురుగారు. అందుకే కొట్టాను గురుగారు. వాళ్ళు ఏంటంటే నాకేమో వాళ్ళు నాతో పాటు పనిచేయడం వాళ్ళకి అలవాటు అయిపోయింది గురువుగారు. ఎక్కడుంటే నేను ఎక్కడుంటే వాళ్ళు అక్కడనే, నేనేం చేస్తే వాళ్ళు అదే. మా ఇక్కడ ఇంట్లో కుదిరినట్టుగా ఆడ బయట చేస్తే కుదరదు కదా గురువుగారు. అందరూ అట్లా ఆలోచించరు కదా, ఏవో ఏవో చేస్తుంటారు. మళ్ళీ పిల్లలు తెలిసి తెలియక ఏదైనా చేస్తే మళ్ళీ బాధపడాల్సి వస్తది అని భయం వేసింది గురుగారు. అందుకే కొట్టాను గురుగారు. మామూలుగా అయితే ఇంట్లో అస్సలు కొట్టాను పిల్లల్ని.
తర్వాత మామూలుగా అసలు జనం లేరు లేరు అక్కడ ఎలా అనిపించింది రావటం, మళ్ళీ అంత ఫ్లోటింగ్ రావటం, ఒకసారిగా 40 నిమిషాల్లోనే అంత అయిపోవటం, అసలు ఏంది మీకు ఏమనిపించింది?
అవును గురుగారు. ఇప్పుడు దాకా జనాలు లేరు అని ఫస్ట్ కొమరవెల్లికి పోయినప్పుడే అర్థమైంది గురుగారు. అయితే కొమరవెల్లిలో ఫస్ట్ అట్లానే అసలు ఎవ్వరు లేరు గురుగారు. 10 మెంబర్స్ 15 మెంబర్స్ ఉన్నారు అప్పుడు కూడా. మేము వండిన అన్నం అంత వేస్ట్ అయిపోవచ్చు కావచ్చు, అంత వండిల్లు అంత వండిరు, అంత వేస్ట్ అవుతుంది కావచ్చు అని నేను ఇంకొకరు గోవిందం రాజు వాళ్ళ భార్య, మేమిద్దరమే ఉన్నాం అప్పుడు. అప్పుడు అనుకున్నాం, ఇంత అన్నం వండిరు, ఇంత కూర వండిరు, అట్లా ఎట్లా అయిపోతది అని అనుకున్నాము. కానీ అప్పుడు కూడా అంతే గురువుగారు, పెట్టిన 1 అవర్ లోపు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే అసలు ఆ మందిని కంట్రోల్ చేయాలంటే మస్తు పేషెన్స్ ఉండాలి గురుగారు. అంత మందిని ఒకేసారి రావడం, వాళ్ళందరినీ ఆగబెట్టలేక ఇబ్బంది పడడం అంతా ఒక్క అయినా అంత అన్నం అంత సేపట్లో ఎలా అయిపోయిందో ఏందో గురుగారు. అసలు నేనైతే మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాయసం నేనేమనుకున్నా అంటే కొంచెం ప్రసాదమైన ఇంటికి పట్టుకెళ్ళాలి అనుకున్నాను గురుగారు. కానీ ఏం లేకుండా అయిపోయింది గురుగారు.
ఓ, ఇంటికి తీసుకెళ్ళాలని ప్లాన్ చేసినావా?
అవును గురుగారు, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం తీసుకొని అప్పుడు కొమరవెల్లికి పోయినప్పుడు అన్నం అంతా అయిపోతది ముందే తీసి పెట్టుకోండి అని మీరు అన్నారు కదా గురువు గారు. అయితే అన్న సంతర్పణ చేస్తున్నప్పుడు అన్నం కొంచెం అయిపోగానే తీసి పెట్టాము. ఆ తీసి పెట్టిన దాంట్లోంచి పెరుగన్నం తీసుకొని వచ్చాను గురువుగారు ఇంటికి. అప్పుడు కూడా మా మామయ్య గారు మాలేసుకున్నారు. అయితే పెరుగన్నం తీసుకొచ్చినాం. ఆ రోజు నైట్ మా అత్తమ్మ ఏమన్నది, అన్న సంతర్పణ చేశారు కదా ప్రసాదం తెచ్చిరా అని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టింది మా అత్తమ్మ. అయితే అన్న సంతర్పణ చేశారు కదా కొంచెం తేవద్దా మరేమన్నా అని మా అత్తమ్మ అడిగింది గురుగారు. నాకు అదే గుర్తొచ్చి తెద్దాం అనుకున్నాం కానీ మొత్తం అయిపోయింది అత్తమ్మ అని అన్న గురుగారు. ఆ తెస్తే ఆమెకు సాటిస్ఫాక్షన్ అంతే గురుగారు.
ఎలా ఉన్నాయి వంటలు? ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా గురుగారు. అసలు ఆ పులిహోర గురుగారు, పులిహోర అయితే చాలా బాగా కుదిరింది గురువుగారు. ఇంట్లో చేస్తే అట్లా రాదు. ఎందుకో గురుగారు అమ్మవారి పీఠంలో చేసిన వాటికి ఈ మామూలుగా ఇంట్లో కాదు గురువుగారు, ఫంక్షన్స్లలో చేసిన ఆ టేస్ట్ రాదు గురువుగారు. అంతే.
తర్వాత లాస్ట్ లో పాయసం విషయంలో చాలా గందరగోళం అయిపోయింది.
అమ్మవారే వచ్చి
లాస్ట్ లో సుమారు ఒక 5-6 మంది అదే పని మీద ఉన్నా గానీ జనాలు వచ్చి ఏమనిపించింది?
అవును అవును గురుగారు. అప్పుడైతే ఇంకా మళ్ళీ పక్క నుండి వచ్చి తీసుకుంటున్నారు గురుగారు. వామ్మో ఏంది ఇంతమంది వస్తున్నారు ఒకేసారి అనుకున్నాను గురువు. నేను ఆరుగురం పెట్టాం గురువు గారు పాయసంకి. నేను, భవానీ గారు, ప్రమీల గారి అబ్బాయి, ఇంకా తమన్ వాళ్ళ అన్నయ్య, నాకు ఆయన పేరు తెలియదు, తమను వాళ్ళ అన్నయ్య, నేను, ఇంకెవరు ఇంకో ఇద్దరు పెట్టారు గురువు గారు. పాయసం పెడుతున్నప్పుడు గురువు గారు ఎవరో వచ్చి నా పక్క నుండి వచ్చి ఇలా పక్కకు లాగేసి నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని లాగేసినప్పుడు అయితే మస్తు కోపం వచ్చింది గురువుగారు నాకైతే. ఏంటి వీళ్ళు ఇందరు ఇట్లా వస్తుంటే వీళ్ళు ఎవ్వరు ఏమంటలేరు అనే ఫీలింగ్ లో ఉండిపోయాను గురుగారు. ఇక తర్వాత అనిపించింది వీళ్ళందరూ ఇట్లాగే ఉండాలేమో, అందుకే అందరు ప్రశాంతంగా ఉన్నారు అనుకున్నాను గురువు గారు. అక్కడికి అయ్యప్ప స్వామి రావడం, అన్నం తీసుకోవడం, అదంతా నిజంగానే అయ్యప్ప స్వామి వచ్చి తిన్నట్టుగా అనిపించింది గురువుగారు. ఏమంటారు, పాయసం వడ్డించే విషయంలో అయితే అంత గందరగోళం అయిపోయింది గురువుగారు. మొత్తం పెడుతూ ఉంటే ఆ ప్లేట్లలో పడిపోయింది పాయసం అంతా. అంత ఆగమాగం చేసినాం.
తర్వాత గతంలో కొమరవెల్లి వచ్చినప్పటికి గురువు గారు ఉన్నప్పుడు అన్న సందర్పణకి, గురువు గారు లేనప్పుడు అన్న సందర్పణకి తేడా ఏంటి? మీకు అర్థమైంది ఏంటి?
నాకు అర్థమైందంటే అప్పుడు నాకు అర్థమై అంటే అంతకుముందు వీళ్ళకి వీళ్ళే చేసేది గురువు గారు, అటు ఇటు మాట్లాడుతూ చేసేది. కానీ మీరు వచ్చినప్పుడు అసలు ఎవరితోనే ఎక్కువ మాట్లాడకుండా ఎవరి పనులు వాళ్ళే చేసుకున్నారు గురువు గారు. అంతకుముందు కొమరవెల్లి అన్న సంతర్పణకి పోయినప్పుడు అసలు అన్ని విషయాలలో అందరూ ఇన్వాల్వ్ అయి చేసేది. ఇక్కడ మాత్రం ఎవరి పనులు వాళ్ళే చేసుకున్నారు గురువు. అవును. అంతకు ముందు అయితే ఏం చేస్తున్నారు, ఏ పని చేసినా ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని మాట్లాడుతూ పని చేసేది. కానీ మొన్న అన్న సంతర్పణలో మాత్రం ఎవరు మాట్లాడలేదు గురుగారు. మాట్లాడుతుంటే కూడా మాట్లాడకండి, మాట్లాడుతూ పని చేయకండి అని చెప్పారు గురుగారు. అంతకుముందు మొత్తం మాట్లాడుతూనే పని చేశారు గురుగారు. మళ్ళీ అంతకుముందు పోయినప్పుడు మొత్తం గిన్నెలన్నీ కడగడము ఒక ముగ్గురు నలుగురు మాత్రమే చేశాం గురువు.
అయితే అప్పుడు బాగుందంటావు, ఇప్పుడు బాగుందంటావు, అప్పటికి ఇప్పటికి తేడా ఏందంటావు?
అప్పుడైతే గిన్నెలు తోమే విషయంలో మాత్రం ఒక నలుగురం ఐదుగురం అంతే తోమినాం గురువుగారు. ఈసారి అయితే ఉన్నోళ్ళందరూ అన్ని గిన్నెలు తలా ఒకటి కడిగారు గురువుగారు.
అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా అంటున్నా, అదే గిన్నెల గురించి ఎంతమంది.
ఇప్పుడే బాగుంది. ఇప్పుడే బాగుంది గురువుగారు. మళ్ళీ అన్ని పనులు తలా ఒకటి చేసుకున్నారు గురుగారు, వాళ్ళింత వీళ్ళంతా. మళ్ళీ కొందరు కొందరు ఎట్లా అంటే అంత రెడీ అయ్యాక వచ్చి ఇది మేమే చేస్తాంలే అన్నట్టుగా తీసుకొని చేయడం కూడా చూశాను గురుగారు అంతకుముందు ఒక్కసారి. కానీ ఇప్పుడు జరగలేదు గురుగారు.
మొత్తానికి బాగా గుర్తుండిపోయి ఈ రాజన్న సన్నిధిలో బాగా గుర్తుండిపోయే సన్నివేశాలు ఏంటి నీకు మనసుకి?
నాకైతే మీ దర్శనం గురువుగారు. మీది మళ్ళీ అలా గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందని కూడా నాకు తెలియదు గురువుగారు. ఆ గర్భగుడిలోకి వెళ్ళడం, మీ దర్శనం, మళ్ళీ మీరు అక్కడ అందరినీ కూర్చోబెట్టి ఏమన్నా డౌట్స్ ఉన్నాయా, డౌట్స్ ఉన్నాయా అని అడగడం గురుగారు.
అడగటం బాగానే ఉంది, మరి ఏం అడగలేదు కదా నువ్వు.
ఏం అడగలేకపోయాను గురువుగారు. అంత కొత్త కొత్త కాబట్టి ఆ సిద్ధి పొందిన వాళ్ళే ఏం మాట్లాడతలేరు, నేను మాట్లాడితే బాగోదు కదా.